Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
నేను ఆమెను కొట్టిర్రో కొట్టలేదో అదంతా మాకు తెలీదు. మేము ఇరవై నాలుగు తులాల బంగారం పోగొట్టుకున్నాము. మేము తండ్రి లేని పిల్లలు, మేమిద్దరం కూడా, నేను మా అన్నయ్య. చిన్నప్పటి నుంచి మా అమ్మ కూలి పని చేసి సంపాదించి మమ్మల్ని పెద్ద చేసింది. మేము కూడా రూపాయి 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 జమ చేసుకొని నా పెళ్లి కోసం అని చెప్పి మా అన్నయ్య దాచుకున్న బంగారము. ఇప్పుడు ఎవరైతే వచ్చిర్రో ఈ సబితా ఇంద్రారెడ్డి అనే మేడము, ఇప్పుడు అక్కడికి వచ్చిన ప్రవీణ్ రెడ్డి సార్ అనే అతను, ఇంకెవరెవరైతే వచ్చిర్రో వాళ్ళందరూ నా దగ్గరికి ఎందుకు రాలేదు సార్?
అందరు మేలు చేయాలి సార్. ఆమె సస్తా అంటుంది.
ఆమెను కొట్టిర్రు, ఆమె దళిత మహిళ, ఆమెకు సహాయం చేయడానికి వచ్చిర్రు, ఓకే. మా దగ్గరికి ఎందుకు రాలేదు సార్?
మేము కూడా దళితులే కదా.
మేము కూడా దళితులమే కదా సార్. మేము ఇరవై నాలుగు తులాల బంగారం రెండు లక్షల క్యాష్ పోగొట్టుకున్నాం కదా. మా దగ్గర కనీసం పరామర్శించడానికైనా, ఆమెను కొట్టడానికి రీజన్ వీళ్ళింట్లో బంగారం పోవడం వల్లనే కొట్టిర్రు, పోయి వాళ్ళని ఒక్కసారి పరామర్శిద్దామని చెప్పి మా దగ్గరికి ఎందుకు రాలేదు సార్? మీ అందరికి చేతులెత్తి దండం పెడుతున్నా. మీ రాజకీయాల స్వార్థం కోసం, మీ రాజకీయాల కుట్రల కోసం నా కేసులు డైవర్ట్ చేయొద్దు. నా బంగారాన్ని మీరు ఖచ్చితంగా ఎలాగైనా తీసుకొచ్చి మా ఇంటికి ఒప్పజెప్పేలాగా మీరందరూ మాకు సహాయం చేయాలి. మీరందరూ ప్రజల వైపే ఉంటారు. దళితుల వైపు ఉండాలనుకున్నా, మహిళ వైపు ఉండాలనుకున్నా, నేను ఒక ఆడపిల్లని, పెళ్లిగాని ఆడపిల్లని, తిరిగి ఇరవై నాలుగు తులాల బంగారం సంపాదించుకోవాలంటే మా అన్న ఎన్ని సంవత్సరాలు కష్టపడాలి సార్? మీరు చెప్పండి. ఒక మేము జస్ట్ ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, నన్ను చూసుకుంటూ, ఇంత చేసుకుంటూ మా అన్నయ్య మళ్ళీ అంత బంగారం సంపాదించి నాకు పెళ్లి చేయాలంటే ఇంకెన్ని సంవత్సరాలు పడుతుంది సార్? మీరు చెప్పండి. నా కేసును మాత్రం మీ రాజకీయాల కోసమో, మీకు లబ్ధి పొందడం కోసమో నా కేసును మాత్రం డైవర్ట్ చేయొద్దు. మీ అందరి పాదాలు పట్టుకొని అడగమన్నా నేను అడుగుతున్నా, నా కేసును డైవర్ట్ చేయొద్దు. మీ రాజకీయాల కోసం చేస్తారా, దేనికోసం చేస్తారా మాకు అనవసరం.
లేదు సార్, ఆమె
మా బాధ ఏంటంటే ఆమెను ఆమెను చేయడం తప్పే అయ్యుండొచ్చు సార్.
ఆమె సస్తా అంటుంది సార్. మేము రోజు కాపాడుతున్నాం ఆమె సస్తా అని మొత్తం పోతుంది సార్. సస్తా అంటే పోతే మేము కాపాడుతున్నాం సార్ ఆమెను.
నేను నే నా వల్లనే మా అన్నయ్యకి ఇన్ని కష్టాలు వచ్చినాయి అని చెప్పి మనస్పర్ధకు గురవుతున్నా సార్. నేను నేను అనేదాన్ని వాడి జీవితంలో లేకపోయి ఉంటే ఇంత బంగారం కోసం కష్టం చేయకపోతుండే, ఇంత బంగారం పోయిందని పదిహేను రోజుల నుంచి మా ఇంట్లో వంట చేసుకోలేము సార్. మేము మంచినీళ్ళతో బ్రతుకుతున్నాం. మీరు ఇవన్నీ గ్రహించాలి. ఎవరి రాజకీయాల స్వార్థం కోసం, ఇంకా దేనికోసమో, ఎవరి పేరు తెచ్చుకోవడానికి కోసమో, ఇంకా దేనికోసమో నా కేసులు మాత్రం డైవర్ట్ చేయొద్దు. నా బంగారాన్ని తిరిగి రప్పించడానికి మీ అందరికీ ఏ విధంగా సహాయం చేయడానికి వీలైతే ఆ విధంగా సహాయం చేయండి సార్. నేను.